నమస్తే అండి. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోని జగన్నాథ స్వామి ఆలయం గత మూడు వందల నుంచి నాలుగు వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆలయ విశిష్టత గురించి ఈ టెంపుల్ ప్రధాన అర్చకులైన శర్మ గారిని టెంపుల్ విశిష్టత గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం శర్మ గారు.
జై శ్రీమన్నారాయణ.
ఈ టెంపుల్ ఇక్కడ ఈ చెన్నూరులో ఎన్ని సంవత్సరాలుగా ఉంటుంది?
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాయ జగన్నాథాయ మంగళం. సుమారుగా చెన్నూరు గ్రామంలో ఉత్తరవాహిని నదీ తీరంలో స్వామివారి యొక్క దేవాలయం సుమారుగా నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం అని చెప్తారు. అంటే పెద్దలు చెప్పినటువంటి ఉవాచ ప్రకారంగా సుమారుగా నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ స్వామి తనంతట తానుగా వచ్చి ప్రతిష్ఠింపబడ్డాడు అని చెప్పేసి అని ఇది పెద్దల ఐతిహ్యం అన్నమాట.
అంటే స్వామివారు తనంతట తానే వచ్చి స్వయంభూగా వెలిసిరు ఇక్కడ.
పెద్దలు చెప్పినట్టు స్వయంభూ అంటే స్వామి వెలవడం అనేటువంటిది ఉండదు, స్వామిని ప్రతిష్టాపన చేయడం. ఈవెన్ పూరిలో కూడా స్వామివారిని ప్రతిష్టాపన చేయడమే జరిగింది దారుమూర్తి స్వరూపకంగా. అలాగే ఇక్కడ స్వామి ఇక్కడ అప్పుడు పాలిస్తున్నటువంటి ఎవరైతే సామంతరాజులు ఉన్నారో వారి స్వప్నంలోకి వచ్చి నాకు ఈ స్థలము ఇష్టంగా ఉంది కాబట్టి ఇక్కడ నన్ను ప్రతిష్టాపన చేయండి అని చెప్పేసి అని స్వామివారిని ఆదేశించడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజుగారు కలలో ఆదేశిస్తే రాజుగారు చాలా బాధపడ్డారంటే ఎక్కడ జగన్నాథాలయాలు లేవు కదా, ఈ జగన్నాథాలయం ఎట్లా ప్రతిష్ఠించాలి, మరి ఈ మూర్తులను ఎలా తీసుకురావాలి, ఇది ఎక్కడ లేనటువంటి దేవాలయం కదా అని చెప్పేసి అని మూడు నాలుగు రోజుల నుంచి కూడా బాధపడుతుంటే మళ్ళీ స్వామి స్వప్న సాక్షాత్కారం ఇచ్చి తన స్వరూపాన్ని దర్శనం చేసి నా మూర్తులు ఇక్కడ లభ్యం కావు, మీరు పూరి నుంచి తీసుకువచ్చి నన్ను ప్రతిష్టాపన చేయండి అని చెప్పేసి అని స్వామివారు చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు స్వామివారిని పూరి నుంచి తీసుకొని ఇక్కడ ప్రతిష్టాపన చేశారా?
ఆ
గురువు గారు, ఇప్పుడు ఈ జగన్నాథ స్వామి ఆలయము ఒక ఓన్లీ ఇక్కడే ఉందా, ఏ వేరే ఊర్లలో ఉందా?
అంటే తెలంగాణలో అత్యంత పురాతనమైన దేవాలయం మాత్రం ఇది. అంటే అత్యంత ప్రాచీనమైన దేవాలయం, ఎక్కువ అంటే నాలుగు వందల యాభై సంవత్సరాల ప్రమాణం కలిగినటువంటి దేవాలయం మాత్రం ఇదే. సరే, మధ్య మధ్యలో అయిన దేవాలయాలు కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో వంద నూట యాభై సంవత్సరాల క్రితం దేవాలయాలు కొన్ని మఠాల్లో స్థాపించడం జరిగింది. కానీ
అదే ప్రశస్తమైన టెంపుల్ అంటే ఒకటే ఉంది ఇక్కడ
ఇది ఇక్కడే పురాతనమైన తెలంగాణలో మొట్టమొదటి జగన్నాథాలయం ఇదే.
తెలంగాణ, ఇది ఒకటే ఉంది. ఇది గత అంటే నాలుగు వందల సంవత్సరాల పైగానే ఉండొచ్చు ఇది.
ఆ నాలుగు వందల సంవత్సరాల పైబాటే. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి శిల్పకళా వైభవాన్ని తీసుకుంటే, ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క ఆర్కిటెక్చర్ కానీ ఇవన్నీ తీసుకుంటే అప్పుడు పాలిస్తున్నటువంటి రాజుల పీరియడ్కి ఈ వాళ్ళ యొక్క శిల్పకళలతోని ఇది సరి తూగుతుందని చెప్పేసి అని కొంతమంది ఆర్కియాలజిస్టులు చెప్పడం జరిగింది. సరే, దాని వలన సుమారుగా మా పెద్దలు కూడా చెప్పింది ఏమిటంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇది దేవాలయం ఉంది. ఆ సుమారుగా రెండు వందల రెండు వందల యాభై సంవత్సరాల నుంచి వంశపారంపర్యంగా మేము మా వంశం నుంచి అర్చన జరుగుతుంది స్వామివారికి.
స్వామివారి విశిష్టత ఏంటన్నట్టు ఇక్కడ?
అంటే స్వామివారు ఏమిటంటే తనంతట తానుగా ఎంచుకున్నటువంటి స్థలం ఇది. అంటే తను ఇష్టపడి ఇక్కడ ఉత్తరవాహిని నదీ తీరము, అందులో అగస్త్య మహాముని కొంతకాలం తపస్సాచరించినటువంటి అనుష్ఠించినటువంటి స్థలము. ఆ అటువంటి ఈ యొక్క గ్రామాన్ని ఎంచుకొని స్వామి రావాలని చెప్పేసి అని వచ్చినటువంటి స్థలం అన్నమాట. అంటే ఇక్కడ విశేషం ఏమిటంటే దారు రూపో జగన్నాథ అంటే దేవదారు రూపంలో ఉంటాడట స్వామి. మరి వృక్షధారు రూపంలో ఉండేటువంటి స్వామి అంటే లోపల ఉండేటువంటి శిలామూర్తులు కావు, దేవదారు స్వరూపం అది. అంటే చెక్క విగ్రహాలు అని చెప్పేసి చెప్పవచ్చు మన భాషలో. మరి ఒక కర్రకు కానీ ఒక దారువు కానీ ప్రమాణం ఎంత ఉంటుందయ్యా అంటే ఎంతో కొంతకాలం అవుతుంది, కొంతకాలం తర్వాత వెళ్ళిపోతుంది, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, సుమారుగా వంద సంవత్సరాలు. కానీ నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా చెక్కు చెదరకుండా ఉండేటువంటి స్వామి మూర్తులు లోపల, అలాగే ఆ జీవశక్తి భగవత్ శక్తి అనేటువంటిది దానిలో ఉండడం అనేటువంటిది స్వామి మహత్యానికి, స్వామి శక్తిగా ఉన్నారు, సశక్తిగా జీవశక్తిగా ఉన్నాడు అనేటువంటి దానికి తార్కాణం అది. మరి ఇంతవరకు కూడా ఎక్కడ కూడా మార్చబడలేదు. పూరి లాంటి స్థలాల్లో సుమారు అధిక ఆషాఢం ఎప్పుడు వస్తుంది వస్తుంది అప్పుడు నవకలేవరోత్సవం అని చెప్పేసి స్వామికి కలబరాన్ని మారుస్తారు, కొత్త నూతన విగ్రహాలు చేస్తారు, వర్ణాలు కలిగి ఉంటుంది. ఇది ఇక్కడ కృష్ణ రూపంలో అంటే నల్ల నలుపు వర్ణంలో ఉండేటువంటి దేవదారు స్వరూపంలో ఉండేటువంటి మూర్తులు ఇవి అలాగే అన్ని వందల సంవత్సరాల నుంచి కూడా అలాగే ఉండడం అనేటువంటిది ఇక్కడ ఉండేటువంటి దేవాలయానికి చాలా విశిష్టత. మళ్ళీ అందులో సప్త మోక్ష క్షేత్రాల్లో పూరి జగన్నాథుడు ఒకటి. అందులో ఇక్కడ సాక్షాత్తు మోక్షతుల్యమైనటువంటి నదీ తీర ప్రాంతంలో స్వామి ఈ స్థలాన్ని ఎంచుకొని ఉన్నాడు కాబట్టి ఇది కూడా ఒక మోక్ష స్థలంగా భావించవచ్చు అని చెప్పేసి అని పెద్దలు చెప్పినటువంటి ఐతిహ్యం.
శర్మ గారు, ఇప్పుడు ఈ ఆలయంలో ప్రధానంగా ఒక సర్ప విగ్రహం ఆడ పైన టెంపుల్లో చెక్కబడి ఉంది. దానికి ఎందుకు చెక్కారో, అసలు విశిష్టత ఏంటి దానికి?
అంటే దాని విశిష్టత ఏం లేదంటే అప్పుడు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే ఆ సామంతుల రాజుల ఎప్పుడైతే పరిపాలన ఉన్నదో ఆ పా ఆ పాలనలో జరిగినటువంటి దేవాలయాలు, ఆ దేవాలయాలకు వాళ్ళ యొక్క రాజముద్రగా ఆ సర్పాన్ని వేసేవారు అనమాట. అది కొన్ని కొన్ని దేవాలయాల్లో మాత్రమే కనబడుతుంది ఆ యొక్క ముద్ర. ఆ సర్పముద్ర వేయడం అనేటువంటిది వారి యొక్క రాజవంశానికి ఉండేటువంటి ఒక గుర్తింపు. అప్పుడు ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క రాజముద్ర ఇది కొన్ని కొన్ని దేవాలయాల్లో కనబడుతుంది. కత్తెరసాల కానీ ఇంకా కొన్ని దేవాలయాల్లో మీకు తెలంగాణ ప్రాంతంలో కొన్ని కొన్ని దేవాలయాల్లో ఈ సర్పం అనేటువంటిది కనబడుతుంది. ఈ శిల్పము, ఈ యొక్క స్తంభాలు కానీ ఇవి ఏవైనా కూడా ఒకటే సారూప్యంతో సామీప్యంతో ఉంటాయి అన్ని. అంటే ఒకటే సారూప్యకంగా ఉండడం అంటే అప్పుడు నిర్మాణం నిర్మాణమైనటువంటి ఏవైతే దేవాలయాలు ఉన్నాయో ఆ పీరియడ్లో ఇవి ఈ స్తంభాలు కానీ ఇవి కానీ ఒకటే తీరుగా ఉండడం, ఆ సర్పముద్ర ఒకటి వారు వారి యొక్క రాజముద్రగా వేయడం అనేటువంటిది కొన్ని దేవాలయాల్లో జరిగింది. అలాగే వారి యొక్క రాజముద్రనే ఈ దేవాలయంలో వేయడం జరిగిందని కొంతమంది ఆర్కియాలజిస్టులు కూడా వాళ్ళ యొక్క ఆ పరిశీలనలో తెలపడం కూడా జరిగింది మాకు.
అంటే అలా స్వామి పూరి నుంచి తీసుకురావడానికి అంటే స్వామివారి యొక్క మూర్తుల్ని రాజుగారి ఆదేశం మీద ఇక్కడ కొంతమంది పరివారాన్ని పంపించారట. మరి రాజుగారు కూడా బాధపడ్డారట, మరి ఇది ఎలా తీసుకురావాలి, ఎట్లా, మరి ఇదంతా అప్పుడు ఉండేటువంటి మార్గాన్ని బట్టి అప్పుడు ఉండేటువంటి పరిస్థితులను బట్టి ఎలా అంటే స్వామి అన్నారట, ఒకటే నువ్వు పంపించడం వరకే నీ బాధ్యత, ఇక్కడ రావడం అనేటువంటిదంతా కూడా నేనే చూసుకుంటానని చెప్పేసి అని స్వామి అభయాన్ని ఇచ్చడం ఇవ్వడంతో కొంత పరివారాన్ని, కొంత రథాన్ని, బండను పంపించడం జరిగిందట. అలా వాళ్ళు వెళ్ళి తీసుకురావడానికి మూడు సంవత్సరాల కాలం పట్టిందని ఆ కాలంలో చెబుతారు. ఆ స్వామివారి మూర్తులు అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం ఆరాధనాది కార్యక్రమాలు చేసుకొని అలా స్వామిని తీసుకువచ్చి ఉత్తరవాహిని నదీ తీరం వద్ద ఈ స్థలంలో ప్రతిష్టాపన చేయడం జరిగింది అని చెప్పేసి అని ఇది పెద్దలు చెప్పినటువంటి మాట. మరి ఇలాగే అంటే ఎక్కడ కూడా స్థల పురాణం అనేటువంటిది ఎక్కడ కూడా అక్షర రూపకంగా కానీ సాహిత్యపరంగా కానీ నిక్షిప్తం అనేటువంటిది చేయబడలేదు. ఇది కేవలము ఎవరైతే పెద్దలు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటని మేము ఈ స్థల పురాణంగా స్వామి యొక్క ఆదేశంగా భావించి చెప్పడం జరుగుతుంది. మరి ఇలా వచ్చినటువంటి స్వామి ఇక్కడ ఇష్టపడి సుభద్ర, బలభద్ర, బలభద్ర, సుభద్ర, నారసింహ, సుదర్శన యోగదండ సమేతంగా ఏదైతే పూరిలో ఉందో పూరిలో ఉండేటువంటి మూర్తుల్లాగే ఆ నరసింహస్వామి, బలభద్రుడు, సుభద్రుడితో కలిసి కలిసి వేంచేసి ఉన్నారు. మరి ఇలా ఈ దేవాలయము అప్పుడు ఇక్కడ ఉండేటువంటి శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి పాంచరాత్రాగమ శాస్త్రరీత్యా ప్రతిష్టాపన చేయడం జరిగిందని చెప్పేసి అని చెప్తుంటారు. మరి స్వామివారికి ఉత్సవాది ఉత్సవాదులు ఏవి ఉండవు కాబట్టి మరి మన బ్రహ్మోత్సవం కానీ మన సాంప్రదాయాన్ని అనుసరించి స్వామివారి ఆరాధన జరగడం కోసం అని చెప్పేసి అని శ్రీదేవి భూదేవి సహిత శ్రీనివాస పెరుమాళ్ళు ఉత్సవమూర్తులుగా మరియు చక్ర పెరుమాళ్ళు, గోదాదేవి ఆళ్వార్ల సహితంగా అంటే ద్వాదశ ఆళ్వార్ల సహితంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి స్వామిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి అలా ఏదైతే సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతిష్టాపన చేయడం జరిగిందో అలాగే దేవాలయంలో కూడా నిత్యాది ఉత్సవాదులు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఏదైతే బ్రహ్మోత్సవాలు చైత్రమాసంలో జరుగుతూ ఉంటాయి. మరి స్వామివారి యొక్క రథోత్సవం చక్కగా చైత్ర పౌర్ణమి, చైత్ర బహుళ పాడ్యమి నాడు స్వామివారి యొక్క రథోత్సవం జరుగుతుంది. మరి ఇలా చైత్రమాసంలో ఉత్సవము, తర్వాత వైశాఖ మాసంలో తిరునక్షత్రాలు, నరసింహ జయంతి కార్యక్రమము స్వామివారికి ఆ అత్యంత అద్భుతంగా జరుగుతుంది. మరి అందులో భాగంగా మళ్ళీ శ్రావణ మాసాది పూజాది కార్యక్రమాలు, మరి ధనుర్మాస మహోత్సవము సుమారుగా నూట ఎనభై సంవత్సరముల నుంచి అవిచ్ఛిన్నంగా శ్రీ ధనుర్మాస మహోత్సవం అనేటువంటిది ఈ దేవాలయంలో నిరంతరంగా ఇప్పటికి కూడా కొనసాగుతుంది. సుమారు నూట ఎనభై సంవత్సరముల నుంచి కూడా అత్యంత అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ గోదాదేవి అంటే పెరియ పిరాటి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు సాంప్రదాయంలో. ఆ అమ్మవారి విశేషం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ గోదాదేవి మహత్యం చాలా గొప్పది. మరి అమ్మవారు సాక్షాత్తు ఎవరైతే వారి వారి యొక్క భక్తులలోకి స్వప్నంలోకి వెళ్ళి ఆ అర్చకుల యొక్క భార్య స్వరూపంలో కానీ, సుమంగళి స్వరూపంలో కానీ, ముత్తైదు స్వరూపంలో కానీ కనబడి వారి యొక్క సమస్యలు బాధను ఓదార్చడం, దానికి తగు పరిష్కారం చెప్పడం అనేటువంటిది చాలా మందికి ఇక్కడ జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతం. కాబట్టి చెన్నూరు ఆండాల్ తల్లి అని అంటే చాలా విశేషం అన్నమాట. ఇక్కడ గోదాదేవికి ఉండేటువంటి వైభవం చాలా గొప్పది. కాబట్టి సాంప్రదాయంలో గోదాదేవి వైభవమే చాలా గొప్పది. అందులో అమ్మవారి యొక్క వైభవం ఈ క్షేత్రంలో చాలా గొప్పగా ఉంది. అందరి యొక్క భక్తులకు ధనుర్మాసంలో అమ్మవారు కనబడడం, స్వప్న రూపంలో కనబడడం, ఇలా ఎన్నో నిదర్శనాలు ఇక్కడ జరిగి ఉన్నాయి. మరియు అందులో స్వామి సప్తపురి మోక్ష క్షేత్రాల్లో ఒకటి పూరీ క్షేత్రం కాబట్టి ఆ పూరీ క్షేత్ర పరమాడు సాక్షాత్తు ఈ స్థలాన్ని ఎంచుకొని ఇష్టపడి వచ్చారట స్వామి. అందుకే ఇంత ఆళ్వార్ సహితంగా ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని కూడా మా యొక్క ఆచార్యుల వారు కూడా ఓ దివ్య దేశమే సుమా అని చెప్పేసి అన్నట్టుగా కీర్తించడం జరిగింది ఈ దేవాలయాన్ని. కాబట్టి ఇది ఒక దివ్య దేశంగానే చెప్పవచ్చు అని చెప్పేసి మా యొక్క ఆచార్యులు మాకు సెలవిచ్చారు. మరి అట్లా స్వామి ఇక్కడ వేంచేసి ఉన్నాడు. మరి స్వామి ఏమిటి గొప్ప సౌందర్యం అంటే ఒక్కొక్క అర్చామూర్తిలో ఒక్కొక్క సౌందర్యం ఉంటుంది. ఒక్కొక్క అర్చామూర్తిలో ఒక్కొక్క సౌందర్యాన్ని మనం ఆస్వాదించాలి. మరి ఇక్కడేమిటి స్వామి జగన్నాథ స్వామి నయనపథగామి అంటే స్వామివారి యొక్క నేత్ర సౌందర్యం చాలా గొప్పదట. అంటే స్వామికి ఉండేటువంటి నేత్రములు చాలా పెద్దగా ఉంటాయి. మీరు పూరి యొక్క మూర్తులను గమనించినట్టయితే స్వామివారి యొక్క మూర్తులకు స్వామికి కనురెప్పలు ఉండవట. అంటే రెప్పపాటు క్షణంలో తనను ఆ ఆశ్రయించేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఎక్కడ చూడకుండా ఉంటాను అని చెప్పేసి అని కేవలము స్వామి ఆ కనురెప్పలు లేకుండా కళ్ళు ఇలా తెరుచుకొని నిరంతరం చూస్తూ ఉంటారట భక్తులని. కాబట్టి స్వామి యొక్క నేత్ర దర్శనం చేత మాత్రం చేతనే, ఆయన యొక్క అనుగ్రహ విశేషం చేతనే, కేవలం నేత్ర తన యొక్క దృష్టి చేతనే సమస్తమైనటువంటి ఈతి బాధలను తొలగించేటువంటి స్వామి. అందులో స్వామివారి యొక్క గొప్ప విశేషము, స్వామికి ఇక్కడ విశేషం శనివారం దర్శనం, తర్వాత శనివారం అష్టమితో కూడుకున్నటువంటి శనివారం దర్శనము, మరియు గురువారం పుష్యమి నక్షత్రంతో ఉన్నటువంటి దర్శనము, పౌర్ణమి ఏకాదశి దర్శనం. ఈ నాలుగు విశేషమైనటువంటి దినములలో స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటే వారి యొక్క సమస్తమైనటువంటి ఏవైతే ఉన్నాయో వారికి సమస్తమైనటువంటి ఇది బాధలను తొలగించేటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని స్వామి వారికి ఇస్తాడు. అంటే ప్రతిరోజు నిత్యము దర్శనం చేయవచ్చు స్వామిని, కానీ మానవ మాత్రములైనటువంటి మనం అందరం కూడా ఏదైనా ఒక విశేషం ఉందా, ఏదైనా ఒక విశేషం ఉందా అని చెప్పేసి అని వెతకడం ప్రారంభమైనప్పుడు ఈ యొక్క ఈ పర్వకాలాలు అనేటువంటివి చాలా విశేషం. మరి అందులో స్వామికి కార్తీక మాసంలో కలో నామ సంకీర్తన, నామ సంకీర్తన మాత్రం చేతనే ఈ స్వామికి ఆ కలియుగంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి ఏవి యజ్ఞాలు యాగాదులు చేయడానికి ఈ యుగం అనేటువంటిది ఆ సాధ్యం కాదు. కాబట్టి నామ సంకీర్తన మాత్రం చేతనే కలిలో కలియుగంలో తర స్మరిస్తారని తరిస్తారు అని చెప్పేసని చెప్పినటువంటి ప్రకారం ఇక్కడ కార్తీక మాసంలో అఖండ నాద సప్తాహ మహోత్సవం అంటే ఎక్కడా లేదు. సుమారుగా ఏ ప్రాంతంలో మనకు కనబడదు. ఏడు రోజులు సంకీర్తన, నామ సంకీర్తన అనేటువంటిది ఆగదు, తాళం అనేటువంటిది ఆగదు, మృదంగం అనేటువంటిది ఆగదు. ఇలా వాయిద్యాలతోని నామ సంకీర్తన ఏడు రోజులు, ఇరవై నాలుగు రోజులు, ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు అఖండ సంకీర్తన మహోత్సవం అనేటువంటిది నాద సప్తాహ మహాయజ్ఞం అని చెప్పేసి అని చెప్తారు. ఆ నాద సప్తాహ మహాయజ్ఞం అనేటువంటిది ఈ దేవాలయంలో సుమారుగా ఎనభై ఐదు నుంచి తొంభై సంవత్సరముల నుంచి అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ వస్తుంది. అటువంటి ఉత్సవం కార్తీక మాసంలో జరుగుతుంది. కార్తీక బా కార్తీక బహుళ పాడ్యమి నాడు కూడా స్వామివారి యొక్క రథోత్సవ దివ్యమైనటువంటి గరుడ సేవ మహోత్సవం అనేటువంటిది గ్రామంలో స్వామివారు వెళ్ళడం జరుగుతుంది, రథం గరుడ వాహన సేవగా. అలా స్వామివారికి అనేక ఉత్సవాదులు ప్రతి మాసములలో ఉండేటువంటి విశేషమైనటువంటి ఉత్సవాలన్నిటి కూడా జరుగుతాయి. జ్యేష్ఠ పూర్ణిమ మహా స్నానం అనేటువంటిది, ఛాయాభిషేకం అనేటువంటిది జరుగుతుంది దేవాలయంలో. మరి ఇట్లా అనేక కార్యక్రమాలు సాంప్రదాయాన్ని అనుసరించి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అందులో ఈ యొక్క దేవాలయాన్ని ఆ మరి మా తాతలు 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 ముత్తాతల నుంచి కూడా పది తరముల నుంచి, అంటే మా తొమ్మిదో తరం నడుస్తుంది. ఇలా తరతరాలుగా దామెర వంశస్థులైనటువంటి మేము ఈ యొక్క దేవాలయంలో వంశపారంపర్య అర్చకత్వం నిర్వహిస్తున్నాం. మేము మా మా ముత్తాత గారు తండ్రి గారు ఎంబలాచార్యులు, కేశవాచార్యులు, తర్వాత కేశవాచార్యులు మొదలు, తర్వాత ఎంబలాచార్యులు, తర్వాత శ్రీనివాసాచార్యులు, తర్వాత నాన్నగారు మోహనాచార్యులు, తర్వాత మేము ఇప్పటి వరకు ఇక్కడ వరకు ఐదు తరాలుగా, అంటే మాకు తెలిసినటువంటి సమాచారం మేరకు ఐదు ఆరు తరముల వరకు వారి పేర్లు తెలుసు. ఇలా తొమ్మిదో తరముల నుంచి కూడా ఈ యొక్క వంశపారంపర్యంగా ఈ దేవాలయాన్ని అవిచ్ఛిన్నంగా మేము పూజాది కార్యక్రమాలు, అర్చనాది కార్యక్రమాలు, ఉత్సవాది కార్యక్రమాలు అవిచ్ఛిన్నంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంతటి ఉత్కృష్టమైనటువంటి దేవాలయము మన ప్రాంతంలో కలిగి ఉండడం అంటే భారతదేశంలో అత్యంతగా అరుదుగా కనిపించేటువంటి దేవాలయాలు జగన్నాథ స్వామి దేవాలయాలు. అందులో పురాతనమైనటువంటి దేవాలయం మన ప్రాంతంలో ఉండడం అనేటువంటిది మన భాగ్య విశేషం. అందున మోక్షస్థలము స్వామిది. కాబట్టి ఇక్కడ ఉత్తరవాహిని నదీ తీరం నందు స్వామి ఇష్టపడి వచ్చాడు కాబట్టి ఇక్కడ స్థలానికి చాలా విశేషం సుమా అని చెప్పేసి అని చెప్తారు పెద్దలు. కాబట్టి ఒక్కసారి జగన్నాథ స్వామిని దర్శిస్తే వారి యొక్క సమస్తమైనటువంటి సాంసారిక ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి కేవలం నేత్ర దృష్టి మాత్రము చేతనే వారిని అనుగ్రహించేటువంటి స్వామి జగన్నాథ స్వామి. జగన్నాథ స్వామి నయనపథగామి భవతుమే. జై శ్రీమన్నారాయణ. ఈ దేవాలయాన్ని అందరికీ దర్శింపజేయాలని T eighteen news channel ఏదైతే ఉందో ఆ ఛానల్ వారు చేసినటువంటి ప్రయత్నము చాలా హర్షింపదగినది. వారి యొక్క ప్రయత్నం వలన సమస్తమైనటువంటి భక్తులందరూ అంటే సమస్తమైనటువంటి అశేష భక్తులందరూ కూడా ఈ దేవాలయానికి రావడం, స్వామివారిని దర్శనం చేయడం వారి యొక్క సంకల్పానికి ఒక గొప్ప ప్రయత్నంగా, అంటే వారి యొక్క సంకల్పం అనేటువంటిది భక్తుల ఆస్తిక భక్తుల పట్ల ఒక గొప్ప ప్రయత్నంగా చెప్పవచ్చు. మరియు ఇలాంటి దేవాలయాలు ఎన్నున్నా వాటన్నింటినీ కూడా జనబాహుల్యంలోకి తీసుకువచ్చి వారి యొక్క మహా ఆ దేవాలయ యొక్క మహత్యాన్ని, ప్రశస్తిని తెలిపి సమస్తమైనటువంటి ఆస్తిక భక్త సమాజం ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా ఆ, ఆయా యొక్క దేవతల యొక్క అనుగ్రహం వారికి కలిగించాలి. మరియు ఈ యొక్క T eighteen new news channel అనేటువంటిది సర్వతోముఖవృద్ధిగా భగవంతుడి యొక్క ఆ జగన్నాథ స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి మంగళాశాసనములతోని ఇంకా ఇంకా పురోభివృద్ధి రా రావాలని ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
నమస్కారం గురుగారు, మీరు ఈ చక్కటి సందేశం ఇచ్చినందుకు ఈ జగన్నాథ స్వామి ఆలయ విశిష్టత గురించి శర్మ గారు మన ఛానల్ ద్వారా ప్రజలకి చాలా చక్కగా వివరించడం జరిగింది. మరొకసారి మన T eighteen news channel తరఫున శర్మ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.